సార్ మనకి ఈ పాయింట్ ఇది అనుకోండి సార్.
వన్ నైంటీ త్రీ ఈ హద్దు ఇది ఇది అన్నట్టు మనం ఇక్కడ ఉన్నాం.
ఆ, ఇది ఇది మన సార్, ఇది వాటర్ ఇప్పుడు మునిగిపోయినాయి సార్. ఇప్పుడు ఇది వాళ్ళది సార్.
ఎక్కడమ్మా వాటర్ ఇదంతా వచ్చింది?
వన్ నైంటీ ఫోర్ ఇదంతా మనకి పెద్ద చెరువు మునిగింది. సో ఇప్పుడు ఇది ఇది త్రీ ట్వంటీ ఫోర్ మొత్తం వాటర్ బాడీ సార్ యాక్చువల్గా. ఈ త్రీ ట్వంటీ నైన్ ఇక్కడ దాకా కొంచెం ఉంది సార్.
ఇది ఇది ఎక్కడి నుంచి తీశారు మీరు map?
HMDA online.
Cadastral map అయితే ఓకే, రైట్, ఓకే.
ఇప్పుడు ఈ- ఇది వాళ్ళది ఇంకా ఎక్కువ.
ఓకే, త్రీ ట్వంటీ ఫోర్లో క్లెయిమ్ చేస్తున్నారు, వన్ నైంటీ త్రీలోకి వస్తున్నారు, అంతే కదా? అది జరుగుతుంది. ఓకే, సో
సర్వే ప్రకారం ఇప్పుడు మొన్న మనం చేయించినప్పుడు వీళ్ళకి చూపెట్టింది సార్.
సర్వేయర్ ఎవరున్నారు ఇక్కడ?
అదే వా- నేను చెప్తే నేను అక్కడికి వెళ్తున్నా సార్ మరి అని.
ఓకే, రైట్, పర్వాలేదు.
Eight seven
irrigation
five six seven two eight.
ఎన్ని ఉన్నాయి స్ట్రక్చర్స్? ఎవరు ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చారా? టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఇచ్చారా? ఎన్ని ఉన్నాయి యాక్చువల్గా? ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ అంతా బాగా ఈ చెరువు అంతా వాటర్ వస్తుంది.
పెద్ద మార్కెట్
మార్కెట్ పార్క్ ఉంది ఏమన్నా దీనికి? బండి
అది కొంచెం చేశారు సార్ అటు సైడ్.
ఓకే, ఈ బండి చేయడం వల్ల కొంతవరకు ఎంక్రోచ్మెంట్ ఆగి ఉంటుంది.
అంటే ఆ దాని చెప్పే లాజిక్ ఏంటంటే సార్, అది కూడా దాంట్లో ఉంది కాబట్టి.
అక్కడ one ninety three survey number ఇక్కడ దాకా వస్తుంది.
ఇక్కడ వరకు వస్తుంది.
ఈ తోట ఎవరిదండి?
ఈ తోట ఆయన సార్.
ఆయన పెట్టుకున్నాడా?
ఇట్లా ఈ విధంగా వచ్చింది సార్. ఇటు నుంచి మళ్ళీ ఇది వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ కాలువ ఉంది కదా సార్, ఆ కాలువలో కూడా ప్లాట్లు ఉన్నాయి అనమాట. ప్లాట్లు ఉంటే దాన్ని కాలువ దొమ్మేసి ఏం లేకుండా చేశారు సార్.
ఓహో, ఆ, ఈ కాలువది ఆయన దువ్వాడా?
ఆయన తవ్విండు సార్.
ఆ, అంటే తెలియదు సార్.
ఎందుకు దువ్వాల్సి వచ్చింది ఆయన?
దాన్ని దానికి లింక్ కలిపేసి మొత్తం.
ఆ, అది వదిలేదు, కాలువది కాదు. మీరు అనేది ఇది కా- ఇది మీ దాంట్లోకి వచ్చారు, మీ ప్లాట్లకి. దీని హద్దులు ఎక్కడ దాకా ఇటువైపు పెట్టుంది?
ఇక్కడ ఉంది సార్.
ఇష్యూని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి కానీ ఎవరిని అలా అలా ఉండకూడదు. ఇష్యూని పరిష్కారం చేసే పద్ధతి ఉంటుంది. So let us not go personally after everybody.
ఇప్పుడు మనం అటుకెళ్ళి వచ్చింది ఆ గుట్ట సార్.
కనబడుతుంది.
ఇక్కడ ఉండేది ఆయన యాభై ఎనిమిది ఎకరాలు.
యాభై ఎనిమిదా?
యాభై ఎనిమిది ఎకరాలు మాత్రమే ఆయనకు ఉండేది, అంతకుమించి ఇక్కడ లేదు. దీంట్లోనే ఇది మన సగం కబ్జా పెట్టిందనేసి డెబ్బై ఎకరాల కింద ఒకప్పుడు ఏకే ప్రాజెక్ట్స్కి ఆయన మొత్తం ఇర్రివోకబుల్ పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చారు. దాని మీద కేసు బుక్ చేశాం. దాని మీద ఆయన తట్టుకోలేక మరలా పోయి ఆ డాక్యుమెంట్ మళ్ళీ క్యాన్సిల్ చేసుకున్నాం.
ఇక్కడ ఇదంతా మనకి ఇప్పుడు వాటర్ వల్ల.
ఇప్పుడు ఇది ఇది- ఇదంతా ఇట్లా పోతుంది అన్నట్టు.
ఆ, సార్, ఇదంతా మనకి సర్వేయర్ ఇచ్చింది సార్ ఇది.
మనం గేట్ ఎక్కడ ఉంది? మనం వచ్చింది ఎక్కడ నుంచి వచ్చాం? ఇటు నుంచి వచ్చాం.
ఇక్కడ.
అంటే ఇప్పుడు అది సర్వేయర్ అది కాదంటారు సార్.
సో వాళ్ళు ఇటు జరిగి అమీన్పూర్లో మున్సిపాలిటీ పరిధిలో కొన్ని మాకు వచ్చినటువంటి నిర్దిష్టమైన కంప్లైంట్స్ మీద మేము ఇక్కడికి రావటం జరిగింది. సో మా టీంతో పాటు ఇతర విభాగాలు అంటే ఇరిగేషను ఇంకా ఇతర డిపార్ట్మెంట్స్ వాళ్ళని కూడా మేము ఈ విజిట్లో వాళ్ళని కూడా భాగస్వాములు చేసి మేము ఇక్కడ ఫీల్డ్ ఎంక్వైరీ కోసం రావటం జరిగింది. సో దాంట్లో ప్రధానంగా ఈ అమీన్పూర్ పెద్ద చెరువు దాని యొక్క ఎక్స్టెంట్ గురించి కూడా అక్కడ స్థానికంగా చాలామంది వాళ్ళ కంప్లైంట్స్ ఉన్నాయి. సో ఆ చెరువు విస్తీర్ణం యాక్చువల్గా లేక్ మెమోయర్స్ ప్రకారము అంటే ఒరిజినల్ రికార్డ్స్ ప్రకారం వాళ్ళ వారు చెప్పడం దాన్ని బట్టి around ninety ninety five acres ఉన్నాయని అంటున్నారు. బట్ ఇప్పుడు ప్రస్తుత విస్తీర్ణత వచ్చేసి దాన్ని దాదాపు ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ అట్లా ఉన్నాయి. సో దాంట్లో అక్కడ కొంత ఏది వేర్లు అంటే అలుగులు మూసివేయటం లేకపోతే స్లూయిజ్లు మూసివేయటం ఇవన్నీ దానివల్ల ఆ చెరువు విస్తీర్ణత పెరిగి చాలామంది లేఅవుట్స్ వేలాది మంది వాళ్ళ యొక్క లేఅవుట్ ఏదైతే ప్లాట్లు ఉన్నాయో అవన్నీ కూడా అవి మునిగిపోయినాయి అనేది వాళ్ళ కంప్లైంట్. సో దాని మీద తప్పకుండా మేము ఒక టెక్నికల్ బృందాన్ని కూడా దాన్ని ఎంక్వైరీ చేపిస్తాము. చేసి తర్వాత ప్రభుత్వంతో డిస్కస్ చేసి దాని మీద డెఫినెట్గా ఒక నిర్దిష్ట టైం లోపల మేము బహుశా ఒక టూ త్రీ మంత్స్ లోపల దాన్ని ఖచ్చితంగా దాని మీద ఏదో ఒక దీన్ని ఒక రిజల్ట్ తోటి వస్తాము. అండ్ సెకండ్ ఇష్యూ వచ్చేసి తర్వాత ఇక్కడ చూసింది మన ఇక్కడ పద్మావతి కాలనీ లేఅవుట్ వారికి సంబంధించిన ఇష్యూ. అక్కడ అక్కడ కూడా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. అక్కడ ఎక్స్ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు వారు ఎంక్రోచ్ అయ్యారనేటటువంటి కంప్లైంట్స్ మీద కూడా అక్కడ కూడా మేము వెరిఫై చేయడం జరిగింది, చేసాం. దానికి సంబంధించినటువంటి సర్వేయింగ్ కూడా జరిగింది. సో దాని మీద కూడా మేము డెఫినెట్గా ఒక అంటే లేఅవుట్లో ఉన్నటువంటి రోడ్స్ లేకపోతే అక్కడ పార్కులు అండ్ అట్లనే అక్కడ ఇంకొక కాలనీ ఇది మన వెంకటరమణ కాలనీ కూడా వారు కూడా పార్కు ఆక్రమించారని చెప్పేసి చెప్పారు. సో దాన్ని కూడా మేము డెఫినెట్గా దాన్ని ఎంక్వైరీ చేసి ఇదే కనుక ఒకవేళ ఆక్రమితం అయి ఉంటే కనుక దాని మీద డెఫినెట్గా చట్టపరంగా హైడ్రా యాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ తర్వాత కూడా ఇక్కడ శంభునికుంట దగ్గర కూడా వెళ్ళటం జరిగింది. అక్కడ కూడా ఆల్రెడీ ఎన్జిటీలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా కేసెస్ నడుస్తున్నాయి. సో దాంట్లో కూడా ఎఫ్టీఎల్లో పలు కట్టడాలు వచ్చాయనేటటువంటిది కూడా అది కూడా చెప్పారు. సో దాన్ని కూడా మేము చూస్తాము. సో అక్కడ టౌన్ ప్లానింగ్ వారు చెప్పడం దాన్ని బట్టి చాలా స్ట్రక్చర్స్ వచ్చాయి. ఒకవైపు చెరువుని అంటే రెండు విధాలుగా చెరువుని డివైడ్ చేశారు శంభునికుంటని, మధ్యలో రోడ్డు వేసి ఒకవైపు బండుతోటి దాన్ని కొంత లిమిట్ చేయగలిగారు, కానీ ఇంకోవైపు పూర్తిగా ఆక్రమితం అవుతూనే ఉంది. సో దాన్ని కూడా మేము డీటెయిల్గా స్టడీ చేస్తాము. స్టడీ చేసి త్వరలో దాని మీద కూడా డెఫినెట్గా యాక్షన్ ఉంటుంది. అండ్ నాలుగోది ఇక్కడ ఈరోజు ఇక్కడ ఈ లేఅవుట్ ఈ పర్టికులర్ పద్మావతి కాలనీ, ఇది ఇది పద్మావతి Venkataramana colony layout, right.
Venkataramana sir. Venkataramana H M T.
సరే, ఇందాక నేను చెప్పింది హెచ్ఎంటీ కాలనీ Layout, అక్కడ పార్క్ అనేది, రైట్. ఇది వెంకటరమణ కాలనీ లేఅవుట్, దీనికి సంబంధించింది కూడా వీళ్ళు కూడా కంప్లైంట్స్ ఉన్నాయి. సో దీంట్లో పార్కు ఉన్నది, పార్క్ దాదాపు ఒక ఎకరా దాకా పార్కు మాది కూడా, అంటే అది హైడ్రా పార్కులు ఈ ఓపెన్ స్పేసెస్ ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత కూడా హైడ్రా బాధ్యతగా ఉంటుంది. సో యాజ్ పర్ మా ఇచ్చినటువంటి అఫీషియల్ మ్యాండేట్ ప్రకారం. సో దీంట్లో కూడా దాదాపు కొన్ని నెలలుగా ఇక్కడ మేము హైడ్రా కూడా ఇన్వాల్వ్ అయినారు. అండ్ ఇక్కడ గోల్డెన్ కీ వెంచర్స్ అనేవారు వాళ్ళు మా పార్కును ఓపెన్ స్పేసెస్ ఆక్యుపై చేశారనేటటువంటిది మా కంటెన్షన్ కూడా ఉండింది. సో దాని మీద కూడా సర్వేయింగ్ కూడా జరిగింది. అక్టోబర్ సిక్స్టీన్త్ నవంబర్ ఫిఫ్త్ కూడా సర్వేలు చేశారు. చేసిన తర్వాత we are waiting for the survey report. High court కూడా సర్వే చేసిన తర్వాత ఏదైతే కనుక దాన్ని కరెక్ట్గా డిమార్కెట్ చేసిన తర్వాత ల్యాండ్స్ దాన్ని బట్టి ఫర్దర్గా మీరు చర్యలు తీసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. సో ఇది కనుక రేపు పార్కు అండ్ ఎట్లనే ఓపెన్ స్పేసెస్ లేఅవుట్ అనేటటువంటిది నిర్ధారణ అయితే కనుక సర్వేలో డెఫినెట్గా చట్టపరంగా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. యాక్షన్ తీసుకొని మా పార్కుని మళ్ళీ రికవరీ చేసేదానికి కూడా మా వైపు హైడ్రా వైపు నుంచి కూడా మేము తప్పకుండా పూర్తి చర్యలు తీసుకుంటాం. సో ఈ ఓపెన్ స్పేస్లో కూడా కొన్ని స్కూల్ బిల్డింగ్స్ కానీ ఇట్లా అవి ఉన్నాయి. దీంతోపాటు లేఅవుట్ సంబంధించిన వాళ్ళ ప్లాట్స్ కూడా ఉన్నాయి. అవి కూడా ఆటోమేటిక్గా వన్స్ మీ మా ఏరియాస్ అన్నింటిని కూడా ఇవన్నీ ఏదైతే హైడ్రా పరిధిలో వచ్చేటటువంటి రోడ్స్ని, ఓపెన్ స్పేసెస్ని అండ్ అట్లనే ఈ పార్కుల్ని వాటిని ఎట్లయితే రిట్రీవ్ చేస్తామో ఆటోమేటిక్గా లేఅవుట్ సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళకు కూడా రిలీఫ్ ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. Thank you.